సూర్యాపేట మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మొత్తం నలభై ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ ముప్పై ఒక్క చోట్ల విజయం సాధించింది. బీఆర్ఎస్ పది గెలుచుకోగా ఇండిపెండెంట్లు ఆరు, బీజేపీ ఒక చోట విజయం సాధించింది. సూర్యాపేట మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మొత్తం నలభై ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ ముప్పై ఒక్క చోట్ల విజయం సాధించింది. బీఆర్ఎస్ పది గెలుచుకోగా ఇండిపెండెంట్లు ఆరు, బీజేపీ ఒక చోట విజయం సాధించింది. తెలంగాణ మున్సిపల్ పోరులో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. తాజాగా సూర్యాపేట మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మొత్తం నలభై ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ ముప్పై ఒక్క చోట్ల విజయం సాధించింది. బీఆర్ఎస్ పది గెలుచుకోగా ఇండిపెండెంట్లు ఆరు, బీజేపీ ఒక చోట విజయం సాధించింది.
రైట్, సూర్యాపేట మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు లైవ్ లో. విజయభాస్కర్,
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టమైన ఆధిక్యత సంపాదించింది. మున్సిపాలిటీలన్నింటినీ కూడా కైవసం చేసుకునే దిశగా ఫలితాలు అయితే వెలువడుతున్నాయి. నల్గొండ జిల్లాకు సంబంధించి మొత్తం ఆరు ఆరు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ ఉండగా ఆ కార్పొరేషన్లో ప్రస్తుతం నల్గొండ నల్గొండ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం స్పష్టంగా కనపడుతుంది. ముప్పైకి పైగా డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధిస్తుండగా మరికొన్ని అంటే మరొక మూడు వరకు అంటే ఓవరాల్గా థర్టీ ప్లేస్ అంటే కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ను పూర్తి స్థాయిలో నల్గొండ డివిజన్లో కూడా సాధించే దిశగా ఫలితాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లోనే నల్గొండ కార్పొరేషన్ సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ కూడా పూర్తవుతుంది. ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ముప్పై ఐదు వరకు డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఇక నల్గొండ జిల్లాలోనే దేవరకొండ, మిర్యాలగూడ, హాలియా, నందికొండ, చండూరు, చిట్యాల మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ ఆరు మున్సిపాలిటీల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చైర్మన్ ఎంపికకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ను పూర్తి స్థాయిలో సాధించింది. దేవరకొండతో పాటు మిర్యాలగూడ, హాలియా, నందికొండ, చండూరు, చిట్యాలలో స్పష్టంగా సాధించింది. దేవరకొండలో మొత్తం ఇరవై స్థానాలు ఉండగా పదకొండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మరొక ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీనే స్థానికంగా ఉన్న రాజకీయాల నేపథ్యంలో అతన్ని అతనికి బలపరిచినట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు మిర్యాలగూడలో నలభై ఎనిమిది డివిజన్లు, మిర్యాలగూడలో నలభై ఎనిమిది వార్డులు ఉండగా ముప్పై ఒక్క స్థానాలను కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఆధిక్యత సాధించింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. హాలియాలో పదకొండు పన్నెండు స్థానాలు ఉన్నాయి. ఇందులో పదకొండు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, ఒకటి మాత్రమే బీఆర్ఎస్ పార్టీ దక్కించుకుంది. నందికొండ మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఇదే రిపీట్ అయింది. అక్కడ కూడా పదకొండు పన్నెండు పన్నెండు వార్డుల్లో పదకొండు కాంగ్రెస్ గెలుచుకో, ఒకటి బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. చిట్యాలలో పన్నెండు మున్సిపాలిటీలు ఉండగా తొమ్మిది కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇక సూర్యాపేట జిల్లాలో సంబంధించి ఆరు, సూర్యాపేట జిల్లాకు సంబంధించి ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇందులో నాలుగు మున్సిపాలిటీలను చాలా స్పష్టమైన ఆధిక్యతతో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. తిరుమలగిరి తిరుమలగిరి మున్సిపాలిటీలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాలను గెలుచుకుంది. ఇక్కడ కూడా రేపు చైర్మన్ ఎన్నిక సమయంలో ఎక్స్ అఫీషియో ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. స్థానిక ఎమ్మెల్యేకు ఒక ఓటు అవకాశం ఉంటుంది, ఎంపీకి కూడా ఓటు అవకాశం ఉంటుంది, ఎమ్మెల్సీలు కూడా ఇక్కడ ఎక్స్ అఫీషియోగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరు ఎక్స్ అఫీషియోగా ఉంటారు, ఆ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎలాంటి వ్యూహాలు రచిస్తుంది అనేది మరి కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎక్స్ అఫీషియోనే కనుక అవసరం ఉంటే అక్కడ మొత్తంగా సూర్యాపేటలో అయితే చాలా స్పష్టమైన ముప్పై ఒకటి వార్డులు సాధించింది. కోదాడలో కూడా మొత్తం ముప్పై ఏడు ముప్పై ఏడు స్థానాల్లో కాంగ్రెస్ ఇరవై ఏడు స్థానాలను కైవసం చేసుకుంది. హుజూర్ నగర్లో ఇరవై ఎనిమిది ఉంటే పంతొమ్మిది పంతొమ్మిది స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. నేరేడుచర్లలో పదిహేను స్థానాలుంటే తొమ్మిది కాంగ్రెస్ కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. కొంత యాదాద్రి జిల్లాలో నత్తనడకన కొంత సాగు కౌంటింగ్ ప్రక్రియ సాగుతుంది. ఇక్కడ ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇప్పటి వరకు సగం వరకు వార్డుల కౌంట్ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. ఇందులో కూడా మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం అయితే చేసుకుంది. ముఖ్యంగా ఇటు ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నువ్వానేనా అన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ బీజేపీ కూడా ఇటు యాదగిరిగుట్టలో రెండు స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. ఆలేరులో కూడా ఒక స్థానంలో కైవసం బీజేపీ కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా మిగతా అంటే యాదాద్రి జిల్లా, సూర్యాపేట, నల్గొండ, సూర్యాపేట జిల్లాల కంటే మెరుగైన మెరుగైన ఫలితాలు ఇక్కడ సాధించిందని చెప్పొచ్చు. మొత్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. నల్గొండ కార్పొరేషన్ మిగతా నల్గొండ జిల్లాలో నల్గొండ కార్పొరేషన్లో కౌంటింగ్ జరుగుతుంది. ఇక సూర్యాపేట జిల్లాలో మొత్తం అన్ని మున్సిపాలిటీల కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. అక్కడ రిజల్ట్స్ పైన చాలా స్పష్టమైన కాంగ్రెస్కు ఒక స్పష్టత వచ్చింది. ఇక నల్గొండ జిల్లాలో కార్పొరేషన్ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరొక గంట గంటన్నర లోపు పూర్తయ్యే అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక సూర్యాపేట జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అక్కడ ఉన్న వార్డులను రౌండ్ల వారీగా విభజించి రౌండ్ల వారీగా కౌంటింగ్ చేస్తూ ఉన్నారు. అన్ని రౌ అన్ని వార్డులను ఒకేసారి కౌంటింగ్ ప్రక్రియ అక్కడ ప్రారంభించలేదు కాబట్టి కొన్ని రౌండ్ల వారీగా నాలుగు రౌండ్లలో ఉన్న వార్డులన్నీ కూడా నాలుగు రౌండ్లుగా విభజించారు. రౌండ్ల ప్రకారం కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం మూడు రౌండ్ల మూడో రౌండ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే నాలుగో రౌండ్కి ఎంటర్ అవుతారు. ఒకవేళ నాలుగో రౌండ్కి ఎంటర్ అయితే అక్కడ కూడా గంట గంటన్నర లోపు కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ హవా అయితే కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీని వార్డుల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఎక్స్ అఫీషియో ఎక్కడ కూడా ఎక్స్ అఫీషియో అవసరం లేకుండానే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా విజయాన్ని అయితే సాధిస్తుందని చెప్పుకోవచ్చు. కార్పొరేషన్లో కూడా దాదాపుగా అదే పరిస్థితి ఉంటుందని మనం ఇక్కడ ఉన్న ట్రెండ్స్ని బట్టి అయితే మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎక్కడైనా ఒక చోట ఇబ్బంది ఏర్పడినా ఒకవేళ ఎక్స్ అఫీషియో ఓట్లు ఉంటాయి కాబట్టి అన్ని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పద్దెనిమిది మున్సి పదిహేడు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ను కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంది. Shravani.
Right Vijay Bhaskar, thanks for the updates.